కృపాభరితుడైన మా యేసు ప్రభువా, మీ అపారమైన ప్రేమను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాను. తండ్రి, కనికరాన్ని చూపెట్టండి. మా దేశాన్ని దయచేసి మీరు కనికరించండి. మా దేశ ప్రజలను, మా దేశ నాయకులను, పరిపాలకులను, అధికారులతో మీరు మాట్లాడండి ప్రభా. మా దేశంలో జరుగుతున్నటువంటి భయంకరమైనటువంటి వ్యతిరేకతను మేము ఎదుర్కొనలేము స్వామి. దయచేసి కనికరించండి. అహాబు దినాలలో ఏ రీతిగా యెజెబెలు విగ్రహారాధనని ఏ రీతిగా ప్రజల ఎదుట తీసుకొచ్చి పెట్టి నిజదేవుడైన మిమ్మల్ని కాదని ప్రజలను బయలును మొక్కేటటువంటి వారినిగా, అషారా దేవతని మొక్కు వారినిగా చేశాదో, ఈరోజు చాలామంది ప్రభ బలవంతంగా తండ్రి క్రైస్తవ్యాన్ని ప్రక్కకు నెట్టడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు స్వామి. చాలామందిని హింసిస్తున్నారు, చంపేస్తున్నారు ప్రభ, చర్చెస్ పడగొడుతున్నారు తండ్రి. దయచేసి కనికరించండి. అటువంటి బిడ్డల హృదయాలు మార్చండి. అటువంటి వారికి మీరు దర్శనమివ్వండి. వారి జీవితాలను మార్చండి. మీరే మహిమ పొందుకోమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. జనవరి మాసం ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. రెండవ రాజుల గ్రంథము మొదటి అధ్యాయము ప్రియులారా, తొమ్మిదవ వచనము నుండి. అహజ్యా అడుగుతున్నాడు, మీతో మాట్లాడిన వ్యక్తి ఎలాగుంటాడు అని. వారు చెప్పారు, గొంగిలి ధరించుకున్నాడు, నడుమునకు తోలు దట్టి కట్టుకొనిన వాడని ప్రత్యుత్తరం ఇచ్చాడు. ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలియా అని అతడు చెప్పాడు. వెంటనే రాజు యాభై మందికి అధిపతి అయిన ఒకనిని వాని యాభై మందితో కూడా ఏలియా యొద్దకు పంపాడు. అతడు కొండ మీద కూర్చొని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగిరావలనని రాజు ఆజ్ఞాపించుచున్నాడని చెప్పాడు.
అందుకు ఏలియా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని యాభై మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని యాభై మందిని దహించాదని వాక్యము సెలవిస్తుంది. ప్రియులరా, గమనించాలి, తిష్బీయుడైన ఏలియా ప్రజల మధ్యన కాకుండా ఆయన కొండలలో, గుహలలో ఆయన నివాసము చేసేవాడు. యోహాను, బాప్తిస్మమిచ్చే యోహాను కూడా అరణ్య ప్రాంతాల్లో ఉండేవాడు. యోర్దాను నదీ ప్రాంతాల్లో ఆయన ఉండేటటువంటి వాడు. దేవునితో సాంగత్యం చేసే వ్యక్తులు నిజంగానే దేవుడు ప్రజలతో దూరంగా, ప్రభువుతో దగ్గరగా ఉంటారు. ఆ దినాలలో జనం తక్కువ, పట్టణాలు గ్రామాలు తక్కువ. అందుకని దైవ సేవకులు ఎక్కువ అరణ్యాలు, కొండ ప్రాంతాలలో వాళ్ళు నివాసం చేస్తూ వచ్చారు. యేసు ప్రభుల వారు కూడా ఆయన పెందల కడనే లేచి ఇంకా చీకటి ఉండగా ఆయన ఆయన కొండ ఆయన అరణ్య ప్రాంతాలకు వెళ్ళేవాడు. అరణ్య ప్రాంతాలకు వెళ్ళి అక్కడ ఆయన ప్రార్థన చేసేటటువంటి వాడు. ప్రవక్త దగ్గరికి వచ్చినటువంటి ఆ యొక్క పంచదశాధిపతి, యాభై మందికి అధికారిగా ఉన్న వ్యక్తి కొండ మీద కూర్చున్నటువంటి ఏలియా దగ్గరికి వెళ్ళి, దైవజనుడా, నిన్ను రాజు రమ్మని పిలిచాడు అని అన్నాడు. ఏలియా ప్రవక్త అంటున్నాడు, నేను దైవజనుడైతే ఆకాశం నుండి అగ్ని దిగి నిన్నును నీతో పాటు వచ్చిన యాభై మందిని దహించునుగాక అని చెప్పాడు. ఆ తరువాత అగ్ని ఆకాశం నుండి దిగి వానిని వాని యాభై మందిని కాల్చివేశాది. ఎంత ఘోరమైన కార్యము ప్రియులారా! చాలా మట్టుకు దైవ సేవకులతో, నిజమైన దైవ సేవకులతో మనము ఏమాత్రము వ్యతిరేకంగా ప్రవర్తించకూడదు.
అహజ్యా ఏలియా ప్రవక్తను తీసుకురావటానికి యాభై మంది సైనికులను వారి నాయకుణ్ణి పంపితే ఒక దెబ్బతో అందరూ కాలి బూడిదైపోయారు. వారి కుటుంబాలు ఏం కావాలి, వారి భార్యలు ఏం కావాలి, వారి పిల్లలు ఏం కావాలి? ఆ రీతిగా జరిగిందని ఆహ అహజ్యా ఊరుకున్నాడా? లేదు. మరలా రాజు యాభై మంది మీద అధిపతి అయిన మరి ఒకనిని వాని యాభై మందితో కూడా పంపగా, వీడు వచ్చి, దైవజనుడా, త్వరగా ది దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడనెను. అందుకు ఏలియా, నేను దైవజనుడైతే అగ్ని ఆకాశం నుండి దిగి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశం నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని యాభై మందిని దహించెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, గమనించాలి, ఇది రెండవ సంఘటన. తిరిగి రాజుగారు యాభై మందిని వారి అధిపతిని పంపాడు. ప్రవక్త అంటున్నాడు, నేను నిజంగా దైవజనుడైతే ఆకాశం నుండి అగ్ని వచ్చి మిమ్మల్ని దహించి వేస్తుందని చెప్పాడు. ఆ రీతిగానే వారు కూడా యాభై మంది నాయకుడు దహించబడ్డారు. ఇంకను రాజు యాభై మందికి అధిపతి అయిన ఒకరిని వాని యాభై మందితో కూడా పంపగా, యాభై మంది మీద అధిపతి అయిన మూడవ వాడు వచ్చి ఏలియా ఎదుట మోకాళ్ళుని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన ఈ యాభై మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనవిగా ఉండనిమ్ము, చిత్తగించుము. ఆకాశం నుండి అగ్ని దిగి వెనకటి పంచదశాధిపతులను ఇద్దరిని వానిని వాని యాభై మందితో దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్ము అని మనవి చేయగా, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపోమ్మని ఏలియాకు సెలవిచ్చెను గనుక అతడు లేచి వానితో కూడా రాజునొద్దకు వచ్చెను. రెండు పర్యాయాలు యాభై మంది వారి మీద నాయకుడు, ఇద్దరు కూడా వంద మంది సైనికులు, ఇద్దరు నాయకులు అగ్నిచేత కాల్చబడ్డారు.
మూడవ వాడు వచ్చి, అయ్యా, నా ప్రాణము, నీ దాసుల యొక్క ప్రాణము నీకు ప్రియమైనదైతే మా మీద దయచేసి దృష్టి నిలపండి, మమ్మల్ని అగ్నికి ఆహుతి చేయకండి. మునుపటి యాభై మందిలాగా మేము అగ్నితో కాల్చబడకుండా దయచేసి మా పట్ల కనికరాన్ని చూపెట్టమని ఆ వ్యక్తి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేశాడు. దేవుని యొక్క కోపాగ్ని మన మీదికి రాకుండా ప్రియులారా, మనము ప్రభు పాదాల చెంత మోకరించి సవినయముగా ప్రభుని బ్రతిమలాడాలి. ఎన్నో పర్యాయాలు మన వ్యతిరేక స్వభావము, ఎన్నో పర్యాయాలు మన బుద్ధిహీనత, ఎన్నో పర్యాయాలు మన అవివేకము, ఇలాంటి వాటి చేత మనకు మనకున్న అధికారాలు, మనకున్న జనం, మనకున్న సమస్తం ఖాళీ బూడిదైనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ రాజుగారి దగ్గర నుండి వచ్చిన పంచ పంచదశాధిపతులు పంచదశాధిపతులతో పాటు ఆ యాభై మంది కూడా కాల్చబడి బూడిదైపోయారు. మూడవ వ్యక్తి మాత్రం మోకాళ్ళ మీద నిలబడి వినయముగా మాట్లాడాడు, తగ్గించుకొని మాట్లాడాడు. అప్పుడు ప్రభు యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా పొమ్మని ఏలియాకు సెలవిచ్చాది. ది ప్రియులారా గమనించాలి, ఏలియా ప్రవక్త నువ్వు భయపడద్దు, వెళ్ళు, వానితో కూడా వెళ్ళు అని దేవుని దూత సెలవిచ్చాది. చూడండి, దేవుని దూత సర్వశక్తిమంతుడైన దేవుడు ఏలియా ప్రవక్తతో పాటు అలాగ ఉండేవాడు. దయచేసి గమనించాలి, తాను కొండ మీద ఉన్నా లేక ప్రజల మధ్యలో ఉన్న ప్రభు తనతో పాటు ఉన్నాడన్నది రుజువయ్యాది. ఆయన చెప్పిన మాట చెప్పినట్టుగానే జరిగాది. చెప్పిన మాట దేవుడు విని ఆ ప్రకారంగానే ఆకాశం నుండి అగ్ని దిగి వంద మంది వంద ఇద్దరు కాల్చబడి బూడిదైపోయారు. అయ్యలారా, అహంకారం పనికిరాదు. అధికారము కానీ అహంకారము కానీ దేవుని ఎదుట ఏమాత్రము పనికిరాదు. చాలామంది ఉద్యోగస్తులు, చాలామంది సేవకులు చాలా అహంకారంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఏమాత్రము ఖాతరు చేయరు.
వాళ్ళకున్నటువంటి వాళ్ళు ఉన్న ఆ యొక్క పేరు లేక ప్రతిష్ట లేకపోతే డబ్బు. ఒక వ్యక్తి ఇప్పుడు అభివృద్ధి పొందటానికి యూట్యూబ్తో ఒక వ్యక్తి బాగా చలామణిలోకి వచ్చాడు. యూట్యూబ్ ద్వారా చాలామందికి పరిచయం అయిపోయాడు. అందుకని తాను చాలా గొప్పవాడంటాడు. దేవుడు మనల్ని పరిచయం చేయాలి ప్రజలకి. దేవుడు మనల్ని హెచ్చించాలి. యూట్యూబ్ దేవుడు కాదు. దయచేసి గమనించాలి. దేవుని బిడ్డలు యూట్యూబ్ ద్వారా పైకి పోతే యూట్యూబ్ ద్వారా కిందికి వస్తారు. దేవుని ద్వారా పైకి వెళితే ఒక్కనాటికి కిందికి రారు. ఈ విషయాన్ని జ్ఞాపకం ఉంచుకోనండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.